హలో అండి, welcome to Pandu Pinky YouTube channel. ఈరోజు మనము కమ్మటి ఉసిరికాయ పచ్చడి చింతపండు లేకుండా ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపిస్తానండి. ఫస్ట్ మేమైతే 1 కేజీ వరకు ఉసిరికాయలు అనేవి తీసుకున్నాము. వీటిని వాటర్లో వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకున్న తర్వాత వాటిలో ఉన్న అవి పుత్తులు ఉంటాయి కదండి, కొంచెం కొంచెము అవి పోయేటట్టు క్లీన్గా శుభ్రం చేసుకోవాలన్నమాట. అవన్నీ శుభ్రం చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాము. మా అమ్మ ఇక్కడ క్లీన్ చేస్తుంది వాటిని. క్లీన్ చేసి వాటిని గిన్నెలోకి తీసుకుంటుందన్నమాట. గిన్నెలోకి తీసుకున్న తర్వాత వాటిలో ఉన్న వాటర్ అంతా పోయేటట్టు ఒక మెత్తటి క్లాత్తో, కాటన్ క్లాత్ అయితే బాగుంటుంది, కాటన్ క్లాత్తో మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మా అమ్మ మొత్తం కాటన్ క్లాత్తో ఆ ఉసిరికాయల మీద ఉన్న వాటర్ మొత్తం పోయేటట్టు క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. దానికోసం అని చెప్పి మా అమ్మ ఆయిల్ తీసుకున్నారు. ఆయిల్ వచ్చేసి మేము 1 కేజీ వరకు పట్టింది మాకైతే. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసారు. ఆయిల్ పోసిన తర్వాత అది బాగా వేడవడానికి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టారు. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ బాగా వేడెక్కేంత వరకు వెయిట్ చేయాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉసిరికాయలు అనేవి కొన్ని కొన్ని వేస్తూ వేస్తూ వేయించుకోవాలన్నమాట. అన్నీ ఒక్కసారి వేస్తే అందులో పట్టకుండా అవి సమానంగా వేగవన్నమాట. దానికోసం కొన్ని కొన్ని తీసుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మనకి ఉసిరికాయ అనేది లోపల కూడా మంచిగా వేగుతుందన్నమాట. చట్నీ అంటే పచ్చడి పెట్టిన తర్వాత టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట కాయ బాగా వేగితే. అందుకోసం మా అమ్మ సగం కాయల వరకు తీసుకున్నారు, మిగతావి పక్కన పెట్టారనమాట. దీని తర్వాత ఇంకా ఉసిరికాయలు వేగుతూ ఉన్నప్పుడు గంట తీసుకొని కలుపుతూ వేయించుకున్నారనమాట. అంటే అలా కలుపుతుంటే పైనవి కిందవి అన్నీ సమానంగా వేగుతాయి కదండి, అందుకని కలుపుతూ వేయించుకున్నారనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా కలుపుతూ వేయించుకోవాలి. వేయించుకున్నట్లయితే ఉసిరికాయ బాగా వేగుతుందన్నమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉసిరికాయ అనేది వేయించుకోవాలి. అప్పుడే లోపల కూడా బాగా ఉడుకుతుంది, కాయ అనేది బాగా మగ్గుతుందన్నమాట. మనకి పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట.
దాని తర్వాత ఇలా వేయించుకుంటూ పక్కన ఇంకొక గిన్నె పెట్టుకొని దానిలో మెంతులు వేయించుకోవాలి. చట్నీలో అంటే పచ్చడికి మెంతి పౌడర్ అనేది టేస్ట్ బాగుంటుంది కదండి పచ్చళ్ళల్లో, అందుకోసం అనేసి మెంతులు వేయించాము. ఇవన్నీ అయితే వేయకూడదు, ఇవి 100 గ్రామ్స్ ఉన్నాయి. వీటిలో కొన్ని మాత్రమే తీసుకొని మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. ఇవి మొత్తం వేయించి మా అమ్మ పౌడరు పక్కన పెట్టారనమాట, కూరల్లో వాటిలో వేయడానికి అనేసి. మెంతులు బాగా వేగిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఈలోపు మనకి ఉసిరికాయలు అనేవి రెడీ అయిపోయాయి. మా అమ్మ తీసి వేరే గిన్నెలో పెడుతుంది. అవన్నీ తీసేసిన తర్వాత ఇంకా మిగతా సగం కాయలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేయించుకుంటున్నారు మా అమ్మ. వాటిని తీసి పక్కన పెట్టి మిగతా సగం కూడా ఆయిల్లో వేశారనమాట. ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నారు. తర్వాత ఇక్కడ పక్కన మనకి మెంతులు అనేవి ఫ్రై అయిపోయాయి. వీటిని మిక్సీలో వేసి పౌడర్ పట్టుకోవాలి. కొంచెం చల్లార్చుకున్న తర్వాత పౌడర్ పట్టుకుంటే మిక్సీ అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది మనకి. ఇలా చిన్నది మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇక్కడ రెండు వాయి కూడా మనకి రెడీ అయిపోయాయి. దాన్ని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం పోపు గింజలు అనేవి రెడీ చేసుకోవాలన్నమాట. పోపు కోసం ఎండుమిరపకాయలు, అదేవిధంగా పచ్చనిపప్పు, కరివేపాకు, ఇంగువ వేసి బాగా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత ఉసిరికాయలలో కలుపుకోవాలి. ఇక్కడ కారం వచ్చేసి మా అమ్మ 2 గ్లాసుల కారం అనేది పడుతుందన్నమాట కేజీ ఉసిరికాయలకి. కేజీ ఉసిరికాయలకి 2 గ్లాసులు, టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్తో 2 గ్లాసుల కారం అనేది పట్టింది మాకు. సాల్ట్ వచ్చేసి ఒక గ్లాసు అంటే ముప్పావు గ్లాసు వరకు మేము పోసాము. అది సరిపోలేదు అనేసి తర్వాత మా అమ్మ కొంచెం యాడ్ చేశారు. ఫస్ట్ ముప్పావు గ్లాసు వరకు సాల్ట్ పోసారనమాట. సాల్ట్ పోసి దాంతోపాటు మెంతులు కొంచెం మెంతి పొడి, వాటిలో ఎల్లిపాయలు, మెంతి పొడి ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టారు. అది కలుపుతున్నారన్నమాట. అదే కదండి మనకి పచ్చడిని టేస్ట్ ఇచ్చేది. అందుకని ఇప్పుడు మెంతి పొడి ఎల్లిపాయలు మిక్సీ పట్టి పచ్చడిలో కలుపుతుంది. అవన్నీ వేసుకున్న తర్వాత బాగా ఉసిరికాయ ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట చేత్తో. అవన్నీ బాగా కారం, ఉప్పు, మెంతిపొడి అది మొత్తం పట్టడానికి అనేసి చేత్తో బాగా కలుపుతున్నారు. అదంతా కలిపిన తర్వాత మనకి పోపు రెడీ చేసుకున్నాం కదండి, అది కూడా వేసుకోవాలి. ఫస్ట్ అయితే చింతపండు లేకుండా మనం ఏం వేసుకున్నాము అనేది ఇప్పుడు మేము చెప్తామన్నమాట. ఇక్కడ మా అమ్మ చింతపండుకు బదులు నిమ్మకాయలు తీసుకున్నారనమాట. నిమ్మకాయలు 2 కాయలు మీడియం సైజు తీసుకొని వాటిని పచ్చట్లో పిండారు. అవి 2 కాయలు సరిపోయాయి. మీడియం సైజు నిమ్మకాయలు తీసుకున్నారనమాట. చింతపండు బదులు నిమ్మకాయలు తీసుకొని మేము ఉసిరికాయ పచ్చడి అనేది రెడీ చేసాము. ఇలా నిమ్మకాయలు పిండుకుంటే చింతపండుకైతే మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి వస్తూ ఉంటాయి కదండి, అవి రాకుండా నిమ్మకాయ అయితే ఇంకా మనకి సి విటమిన్ బాగా ఉంటుంది కదా, దానికోసము ఇంకా నిమ్మకాయ పిండారు. పిండి మళ్ళీ దాన్ని కూడా కలిసేటట్టు అన్ని ముక్కలకి ఈవెన్గా కలిసేటట్టు కలుపుకోవాలి. ఉప్పు సరిపోలేదు అని చెప్పి కొంచెం వేస్తున్నారు. తర్వాత ఇంకొక నిమ్మ చెక్క మిగిలిపోయిందండి, రెండు కాయల కోసం కదా, దాంట్లో అదీను అలాగే మనం వేసుకున్న పోపు అన్నీ కలిసి ఈవెన్గా కలిసేటట్టు కలుపుతున్నారు. అదంతా బాగా కలిసిన తర్వాత దానిని మనము ఒక డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తర్వాత మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తినొచ్చు అన్నమాట. మా అమ్మ అయితే చిన్నగా కలుపుతున్నారు అన్నిటికీ ముక్కలు అన్నిటికీ బాగా పట్టడానికి ఆ ఆయిల్, పోపు ఫ్లేవరు, అదేవిధంగా ఉప్పు, కారం, మెంతిపిండి మొత్తం ముక్కలకు కలిసేటట్టు బాగా కలిపారనమాట. కలిపిన తర్వాత ఇలా రెడీ అయిపోయింది పచ్చడి. ఇలా రెడీ అయిన పచ్చడిని మనము ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియో నచ్చినట్లయితే. ఇక్కడ డబ్బాలోకి తీసుకున్న తర్వాత గిన్నెలో ఆయిల్, కారం ఉంటుంది కదండి, అందులో అన్నం వేసి నెయ్యి వేసి మా అమ్మ కలుపుతున్నారనమాట. కొత్తగా పెట్టిన పచ్చడిలో వేడివేడి అన్నం చాలా బాగుంటుంది కదండి. మీరు ఎవరైనా అలా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉంటుంది అని. అలా చేసిన తర్వాత ఫస్ట్ మీకోసమని ఒక ముద్ద పెడుతున్నారు, తినండి. తర్వాత మా బాబుకి ఇలా టేస్ట్ చేయమని చెప్పి పెడుతుంది. తర్వాత మా తమ్ముడికి కూడా పెట్టిందనమాట. వాళ్ళిద్దరూ తిన్నారు, బాగుందని చెప్పారు.
ఇంకొక ముద్ద పెట్టమని చెప్పి మా బాబు అడుగుతున్నాడు. ఇంకొక ముద్ద పెట్టింది. తర్వాత మా నాన్నకు పెట్టింది. మా నాన్న కూడా తిని బాగుంది అని చెప్తున్నారు. తర్వాత నాకు కూడా పెట్టింది, నేను కూడా తిన్నాను. తర్వాత మా అమ్మ తిన్నారనమాట ఒక ముద్ద ఉంటే. Thank you for watching. అలాగే మీరు కూడా ఉసిరికాయ పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.